ఏ బాల్కొండ గడ్డ మీద ప్రశాంత్ రెడ్డి వెంట జనం ప్రభంజనం ప్రశాంత్ రెడ్డి.
శిఖరమోలె నిలిచావు, నీళ్లు ప్రాజెక్టులెన్నో కొత్త రూపుదిద్దావు, చెక్డాములు కట్టించి రైతుకు భరోసానిచ్చి, బీడుబడ్డ భూములకు పంటకు వాగ్దానమిచ్చి, పడవైన కాలువలు కొత్త రూపు తెచ్చినావు, ఇరిగేషన్లెన్నో మంజూరు చేసినావు. మిషన్ భగీరథ పథకము వేముల ప్రశాంతన్న ఇంటింటికి నీళ్లు తెచ్చను. బాల్కొండ అభివృద్ధికి.
ప్రశాంతన్న జెండలమా ప్రశాంతన్న జెండలమా ప్రశాంతన్న జెండలమా ప్రశాంతన్న జెండలమా ప్రశాంతన్న జెండలే రామక గులాబీల జెండలే రామక ప్రశాంతన్న జెండలే రామక గులాబీల జెండలే రామక ప్రశాంతన్న గుర్తునే రామక వారుని గుర్తించుకో రామక ప్రశాంతన్న గుర్తునే. బాల్కొండ అభివృద్ధి రామక అత్తమాల మెరిసినాది రామక. బాల్కొండ అభివృద్ధి రామక.
గుర్తుకే ప్రశాంతన నాయకత్వం, ప్రశాంతన నాయకత్వం.
ఈరోజు మన గ్రామానికి విచ్చేసినటువంటి మన అన్న ప్రశాంతన్న గారికి
దగ్గర పెట్టు, దగ్గర పెట్టుకో.
మన గ్రామం తరపున అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నా తోటి నాయకులకు, కార్యకర్తలకు, మన గ్రామ యువకులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ పేరు పేరున పిలువగానే వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. మన గ్రామము ఒక పది సంవత్సరాల క్రితం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లయింది.
మనకు జాన్కంపేట సాయంపేట ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే. మనకు తెలంగాణ రాగానే మనం ఎవ్వరము అన్నని గ్రామ పంచాయతీ ఇవ్వమని అడగలే. ఎంత జనాభా ఉన్నదో చూసి కూడా తక్కువ ఉన్నది కాబట్టి తండ లెక్క ఈ ఐదు వందల ఇరవై ఆరు జనాభాకు ఉండడానికి కూడా మండలంలో మన మండలంలో ఉన్నదాన్ని ఒకటే ఉన్నది కాబట్టి దీన్ని గ్రామ పంచాయతీ చేసిండు. మనము గ్రామ పంచాయతీ జానకంపేట సాయంపేట ఉన్నప్పుడు మనకు మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి డ్రైనేజ్ తీయాలి, ఇద్దరు మనుషులు వస్తుండే. డ్రైనేజీలలో మొత్తం చెత్త చెదరము రోగాలు వచ్చుడు. మనకు ఒక ఎద్దు బండి ఉంటుండే, ఆ ఎద్దు బండి మీద ఒక్కోటి వస్తుండే. ఆ సర్పంచ్ ఫోన్ చేస్తే రాసారు రాసారు అంటే కూడా మూడు నెలలకు ఒకళ్ళని పంపిస్తుండే. ఇప్పుడు మన తెలంగాణ వచ్చిన తర్వాత వారానికి మూడు సార్లు ట్రాక్టర్ తిరుగుతున్నది. మరి తెలంగాణ వచ్చింది మరి ఎందుకు? కిందుకే మన జీపీ వచ్చింది కిందుకే. కరెంటు మనకు ఎట్లా ఉండే, ఇంతకుముందు single phase two phase starter పెట్టుకుంటా రెండు గంటలు మూడు గంటలు వారిస్తుంటుంది. అప్పుడు మన దగ్గర బోర్లు ఏం లేవు. ఒక్కొక్కరు పది పది బోర్లు పదిహేను బోర్లు వేసినా కానీ చుక్క నీరు వేసిన వాళ్ళు పది పదిహేను మంది ఉన్నారు మన దగ్గర వ్యవసాయం చేసేవాళ్ళు. అప్పుల బాధ ఎవరు కూడా ఉండక గల్ఫ్ బాట పట్టారు. పెట్టుకొని దాస పెట్టుకున్నాం కాబట్టి మన అన్నకు మన ఊరు తరపున మనం మొత్తం మూడు వందల ముప్పై ఓట్లు కూడా మొత్తం అన్నకేయాల. మనకు నీళ్లు లేకుండే తాగుదామంటే అన్న మిషన్ భగీరథ చైర్మన్ అయినప్పుడు మనకు పోయేది మన మండలికి వెళ్ళి మన బాల్కొండ కాన్స్టిట్యూన్సీ కూడా మనదే ఫస్ట్. మనకు ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి. నీళ్ళు వేరే ఊళ్ళలో ఆరు గంటలు ఏడు గంటలు ఉన్నాయి కాబట్టి మన ఊళ్ళో మాత్రము ఇరవై నాలుగు గంటల నీళ్లు వాడుకుంటున్నాం మనం. మరి ఎవరిచ్చింది మనకు? అట్లాగే రెండు వేల పదిహేనులో ఒక పెద్ద కేసు పడితే ఏం చేసిండ్రు, ఒక నలభై రోజు సురేంద్ర బాబుని కలిసి, సార్ మా పరిస్థితి ఇట్లా ఉన్నది, మరి ఎన్ని రోజులు ఇట్లా బాధపడాలి మేము, ఇరవై ఐదు ఏళ్ళు అవుతున్నది, మేము కోర్టు తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి, మరి ఎట్లా సార్ మా పరిస్థితి ఏంటంటే ఏమీ కేసులు అని చెప్పేస్తే అడిగి తెలుసుకొని వెంటనే అక్కడికి ఎస్పీకి ఫోన్ చేసి మా వాళ్ళ ముంగట్నే ఈ సాయంపేట చిన్న పల్లెటూరులో ఒక్క కేసు కూడా ఉండదు, ఒక రూపాయి కూడా కలగద్దు, మొత్తం ఏది ఉన్నా కానీ మొత్తం మాఫీ అలా చేసి మనకి రెండు వేల పదిహేనులో ఒక్క కేసు లేకుండా పదహారు కేసులు ఉండే మన దగ్గర, ఒక్క కేసు లేకుండా మొత్తం ఇప్పుడు చేసేసిండు. కాబట్టి కుటుంబానికి మన అన్నకు మన గ్రామం అంతా రుణపడి ఉన్నది. కాబట్టి మన కారుకు ఖచ్చితంగా అన్నని భారీ మెజార్టీతో గెలిపించాలి.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు అందరినీ మాట్లాడవలసిన కోరుతున్నా.
భీమాలు కూడా ఎక్కాల మరిగా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఈ గ్రామానికి సంబంధించి టిఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, యూత్ సభ్యులకు, అన్ని కుల సంఘాల సభ్యులకు, నాకు వలబట్టినటువంటి నా గంగపుత్ర సంఘం సభ్యులకు, వీడీసీ వాళ్ళకి, ముఖ్యంగా లేట్ అయినా చాలాసేపటి నుంచి వెయిట్ చేసి నా కోసం నెత్తి మీద బోనాలు పెట్టుకొని నాకు అఖండ స్వాగతం పలికి నాతో పాటు కలిసి నడిచి వచ్చినటువంటి నా అక్కా చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. జాన్కంపేట వాళ్ళకి ఏం చెప్పినా అంటే నాలుగు అడుగులు వేస్తే వేల్పూరు అని చెప్పిన, మీకేం చెప్పాలి, రెండు అడుగులు వేస్తే వేల్పూరు అని చెప్పాలి. అంతే జాన్ వేల్పూరు సాయిపేట వేరే కాదు కదా, అంతా అంటుకోనేనా మొత్తం వేల్పూరు కిందకే వస్తుంది. జరిగినవన్నీ చెప్పినాడు సుధాకర్, కావాల్సినవి కూడా చెప్పినాడు. మహిళా సంఘం విషయం కావచ్చు, శ్మశాన వాటిక రోడ్డు, మరి అది పైసలు బాగా అయితే ఆలోచిద్దాం. ఫస్ట్ అయితే రోడ్ క్లియర్ చేద్దాం, మొరం మిరం వేయించి మంచి రోడ్డు చేసుకుందాం. తర్వాత అమీనాపూర్కు తోటలు అటు ఉంటాయా, మొత్తం మన భూములు అటే ఉంటాయి ఎక్కువ, ఆ రోడ్డు చెప్పినారు. తర్వాత బస్సు కూడా చెప్పినారు. అన్నీ కూడా ప్రయత్నం చేస్తా అని చెప్పి మీ అందరికి మనం చేస్తా ఉన్నా. నూట నాలుగు ఇండ్లు ఉన్న గ్రామం ఇది. నూట నాలుగు ఇండ్లు ఉన్న గ్రామంలో రెండు వందల మంది వచ్చినారు. మొత్తం ఊరు ఊరంతా ఇక్కడ ఉన్నది. మీ ప్రేమకు నా ధన్యవాదాలు. సుధాకర్ చెప్పినట్టు ఈ గ్రామంకి ఏ అవసరం వచ్చినా మా నాన్న దగ్గరకు వచ్చేది, చిన్న పెద్ద ఏదైనా సరే, చిన్న ఏదైనా పంచాయతీ ఉన్నా కానీ వచ్చి వేల్పూర్కి వచ్చి నాన్న దగ్గర కూర్చునేది. మా గౌరీ సాబ్ మొదల నుంచి కూడా వచ్చేటోడు. అవును అవును, అట్లా చాలా మంచి సంబంధం ఉన్న గ్రామం. అట్లనే ప్రేమ కూడా మీ మీది నుంచి నాకు అట్లనే లభిస్తూ ఉన్నది ఎప్పుడు కూడా.
ఈ పది సంవత్సరాల కాలంలో ఈ గ్రామానికి ఒక గుర్తింపు వచ్చింది కేసీఆర్ గారి దయ వల్ల. గ్రామ పంచాయతీ అయింది. గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఇరవై లక్షల రూపాయలు వచ్చింది. తమ్ముడు చెప్పినట్టు యాభై ఐదు లక్షల సీసీ రోడ్లు వేసుకున్నాం ఈ ఊర్లో. అంటే నూట నాలుగు ఇళ్ళకు యాభై ఐదు లక్షలు అంటే ఇల్లుకు యాభై వేలు చొప్పున. కొన్ని సీసీ రో డ్రైనేజీలు కావాలని అడిగిన తమ్ముడు, నేను నేనే ఇంతకుముందు అట్లా వస్తుంటే మెయిన్ రోడ్ మీద డ్రైనేజ్ లేకపోతే రమేష్ రెడ్డి గారితో మాట్లాడుతున్నా, ఈ రోడ్తో పాటే మెయిన్ రోడ్లో కూడా డ్రైనేజ్ వేయండి లేని దగ్గర అని కూడా చెప్పేసిన ఆల్రెడీ. ఆ మెయిన్ రోడ్ మీద డ్రైనేజీలు ఇప్పుడు అయిపోతాయి, ఈ రోడ్తో పాటే అయిపోతాయి. తర్వాత లోపలిది మనం వచ్చినాక మళ్ళా సంవత్సరానికి ఇన్ని వేసుకుందాం. ఎట్లయితే సీసీ రోడ్లు ఏటా సంవత్సరానికి ఐదు పది లక్షలు ఐదు పది లక్షలు పెట్టుకున్నాము, అట్లా పెట్టుకుంటూ అన్ని డ్రైనేజీలు కూడా కంప్లీట్ చేసుకుందాం, దాని ఏమి ఇబ్బంది లేదు. ఇట్లా కమ్యూనిటీ హాల్స్ కూడా గంగపుత్ర సోదరులకు ఇచ్చుకున్నాం, గౌడ సంఘం వారికి ఇచ్చుకున్నాం, సర్వ సంఘం అందరు కలిపి ఒకటి ఉన్నట్టున్నది వాళ్ళకు కూడా ఇచ్చుకున్నాం. నాకు భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు ఈ పది సంవత్సరాల కాలంలో మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించారు కాబట్టి మీరు అడిగిన అన్ని పనులు కూడా చేసుకున్నా. ఈ ఊర్లో మరి ఉన్నారో లేదో నాకు తెలియదు, కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి చెందిన నాయకులు ఉంటారు. ఇక ఊరన్నాక ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటారు. వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మనసు పెట్టి ఆలోచన చేయండి. నేను కానీ కేసీఆర్ కానీ ఏమైనా తక్కువ చేసి ఉంటే, లేదు మేము చెప్పే ఏమైనా అబద్ధాలు ఉంటే మమ్మల్ని శిక్షించాలి. మేము చెప్పే నిజమైనప్పుడు, మేము చేసిన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు వేరే పార్టీలకు ఎందుకు పోవాలనో ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను ఇక్కడ వేరే పార్టీలు ఎవరన్నా ఈ గ్రామంలో ఉంటే వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, దయచేసి రండి, కలిసి రండి. చిన్న గ్రామం, అందరు ఒక దిక్కుంటే నాకు కూడా ఉల్లాసం ఉంటుంది, నాకు కూడా ఏ పని అంటే ఆ పని చేయబుద్ధి అవుతుంది, ఉల్లాసం ఉంటుంది. అయితే నేను పనులు ఉండే అని అనను, నలుగురం కలిసినా ఉన్నప్పుడు అవసరాలు ఉంటూనే ఉంటాయి, కుటుంబంలో ఉంటాయి. ఇప్పుడు మనం ఒక కుటుంబం ఉన్న అయిపోతాయి ఆ బాధ్యతలు, మళ్ళీ తొట్టెలు స్టార్ట్ అవుతాయి. తొట్టెలు స్టార్ట్ అయ్యి అలా మనమన పెంచుడు కథ, పంచెలు కట్టించుడు ఆగుతాయి. ఎట్లా ఎప్పుడు కూడా సమాజం ఉన్న రోజులు అవసరాలు ఉంటాయి, పనులు ఉంటాయి, పనులు చేయవలసిన బాధ్యత మా మీద ఉంటుంది, చేస్తూనే ఉంటాం.
అట్లా అయితే ఒక్కటి మనం ఏం గమనించాలి అంటే, ఇలా వైఖరి ఎట్లా ఉన్నది, ప్రజలకు ఏమైనా అవసరం వస్తే పట్టించుకుంటున్నారా, లేకపోతే ముఖం చూపకు పెట్టుకుంటా పోతున్నారా, పనులు అవుతున్నాయా లేవా, పదేళ్ల క్రితంకు ఇప్పటికేమైనా మార్పు కనిపిస్తున్నదా మన గ్రామంలో కావచ్చు, మన కుటుంబంలో కావచ్చు, లేదా అన్న వైఖరి చూడాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఉంటాయి. ఇప్పుడు ఈ గ్రామంలో అరవై ఎనిమిది మందికి పెన్షన్లు ఇస్తూ ఉన్నా, నూట నాలుగు ఇళ్ళు. ఇంకా ఒక పది మందో ఇరవై మందికో కావాల్సి ఉంటాయి. నేను ఉండే అని అనను. దాంట్లో కొత్తగా బీడీలు చేసే వాళ్ళు ఉంటారు. అట్లా ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పినారు. ఎవరికున్నా వస్తాయి. ఇట్లా పాత ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా ఇప్పుడు ఏడిచ్చినా మళ్ళోసారి అవసరం వస్తే పది ఇస్తా, పదిహేను ఇస్తా, మొత్తం ఇల్లు కట్టుకునే వారికి కూడా ఇబ్బంది ఉండదు. గంతే ఈ రెండు మూడు పనులు మీద తప్పిస్తే ఇక ఏం పనులు లేవు ఇక గ్రామంలో, అన్నీ కూడా అన్నీ కూడా అయిపోయినాయి. తప్పకుండా చేసి పెడతామని చెప్పి మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. తోటేసి గెలిపించని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. జై తెలంగాణ.